హలో అండి, hi, good morning, happy Sunday. So మస్తు డిమాండ్ వచ్చింది మన మంగళగిరి జరీ శారీస్కి, అందుకే నేను ఇవి తీసుకొచ్చానండి. ఎంత బాగున్నాయంటే చాలా తీసుకొచ్చాను. Bye bye. So Gagan bye చెప్తున్నాడు. చాలా వచ్చాయండి. ఇవేంటి అంటే మంగళగిరి జరీ శారీస్ కాబట్టి కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది. మీరు వేసుకుంటే నిజంగా ఎక్కడ తీసుకొచ్చుకున్నారని చెప్పి ఖచ్చితంగా అడుగుతారండి. మనకి ఇక్కడంతా డిజిటల్ ప్రింట్, ఇక్కడంతా వచ్చేసి జరీ వస్తుందన్నమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. నేను జస్ట్ మీకు షేర్ చేస్తాను అసలుకి ఏమేం కలర్స్ ఉన్నాయి వీటిలో. ఏంటి అంటే ఒక్క సెట్లో ఉన్నట్టు ఇంకో సెట్లో ఉండదండి. సో ఒక సెట్లో మనకు వచ్చేసి ఒక రంగు ఉంటుంది, ఇంకో సెట్లో వచ్చేసి ఇంకో డిజైన్ ఉంటుంది. చీరలన్నీ డిజైన్స్ అన్నీ వేరుగా ఉంటాయి. సో అందువల్ల నేను ఒక సెట్ కాకుండా అన్ని సెట్స్ ఓపెన్ చేసి అన్నిట్లో ఏం డిజైన్స్ ఉన్నాయి ఏంటి అని తీసి మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నా. కవర్స్ అన్నీ తీసేసి షేర్ చేస్తున్నానండి. ఇవి నిజంగా చాలా బాగుంటాయి. నచ్చితే మాత్రం వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు పెట్టేస్తే సరిపోతుందండి. సో ఇక్కడ నేను ఫోటో చూపిస్తున్నా జస్ట్ నార్మల్గా అసలు లుక్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంటుంది అంటే సేమ్ మనకి ఇక్కడ నేను ఫస్ట్ చీరలు చూపించేస్తా. Just only eleven hundred and ninety nine free shipping అండి. ఈ శారీస్ మాత్రం చాలా బాగుంటాయండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ. సో బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు కదా. సో బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ ఇక్కడ ఉంది చూసారా అండి. ఇది నేను మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. మనకి బాడీ పార్ట్ మొత్తం ఇలా వస్తుంది. సో పళ్ళు నెక్స్ట్ దీనికి బార్డర్ కూడా ఉంటుందండి. మీకు ఒకసారి షేర్ చేస్తున్నాను. సేమ్ అచ్చం బ్లౌజ్ ఇలానే వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుందండి. మీకు ఈ విధంగా జరీ వచ్చేస్తుంది అనమాట, మంగళగిరి జరీ వచ్చేస్తుంది. సో ఫస్ట్ శారీ ఇది eleven hundred and ninety nine free shipping. చీరల క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోతుందండి. నచ్చిన వాళ్ళు వెంటనే కొనుక్కోండి, ఓకేనా. అన్నీ అన్నీ కూడా చీరలు అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. సో ఇది వచ్చేసి గ్రీన్, అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో అట్లానే ఇక్కడ చూసారు కదా, మీకు ఇక్కడ చూసారు కదా టజిల్స్ కూడా వస్తాయన్నమాట ఇట్లాగా. ఇదిగోండి. సో ఇది కలర్స్ అన్నీ షేర్ చేస్తున్నాను, కొనుక్కోండి, ఓకేనా. సో మనకి కాంట్రాస్ట్ వచ్చినవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో కొంచెం నేను కొంచెం దూరంగా చూపిస్తున్నానండి, చూడండి. ఇదిగోండి, only just only eleven hundred and ninety nine free shipping అండి. ఈ వరలక్ష్మి వ్రతానికి అని చెప్పి ఈరోజు నేను పెడుతున్నాను. అంటే మంచిగా బాగున్నాయి కదా చీరలు, సో అందుకు. ఇదిగోండి. నెక్స్ట్ ఇక్కడ కలర్స్ చూడండి ఒకసారి. గగన్ సౌండ్ చేయకు నాన్న. ఇదిగోండి, సో ఏం లేదు, మీకు నచ్చితే నాకు వాట్సాప్ చేసేయండి, నేను రిప్లైస్ ఇస్తాను. ఇప్పుడే ఈ వీడియో అయిపోయాక వాట్సాప్లోకి వస్తాను, రిప్లైస్ చేసేస్తాను అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది మొత్తం మనకి పువ్వులు వచ్చేస్తాయి. సో అట్లానే ఇక్కడ మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ కూడా వస్తుందండి. బార్డర్ సేమ్ ఇది మనకి ఎట్లా ఉంది సేమ్ అట్లానే ఉంటుంది అనమాట. బార్డర్ కూడా చాలా బాగుంటుంది. అంటే కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇవి ఎవరికైనా బాగుంటుంది చీర, ఎవరికైనా చాలా చాలా బాగుంటుంది. సో అట్లానే అంటే కలర్స్ చూడండి ఒకసారి. ఇది మొత్తం మనకి జరీ ఉంటుంది, వీవింగ్ శారీ అండి. మీకు ఇంకేదో ప్రింట్లు అలా ఏం కాదనమాట. Weaving sari just only eleven hundred and ninety nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. ఇంకా మెట్రో సిటీస్ మెయిన్ మనకి బెంగళూరు, కర్ణాటక, చెన్నై, మహారాష్ట్ర ఇలాంటి వాటికి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. వాళ్ళు తీసుకున్న చీరల క్వాంటిటీని బట్టి ఉంటుంది అనమాట. ఓకే, సో ఇదొకటి మనకి వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చేసింది, బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి. సో ఇది మనకి కొంచెం బ్లూ వచ్చింది, ఇక్కడ వచ్చేసి మనకి మెరూన్ కలర్ వచ్చేసింది అనమాట. టజల్స్ కూడా వస్తాయి దీనికి, చాలా చాలా బాగుందండి. సో అట్లానే గ్రీను ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుంది. సో నేను ఇలా షేర్ చేస్తున్నానండి మీకు. చీరలు మొత్తం ఇప్పితే ఏంటి అంటే మనకి అపీరెన్స్ అస్సలు బాగుండదండి, ఎవరికైనా చూపించడానికైనా అట్లా కూడా బాగుండదు అనమాట. మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత ఒక మంచి గుడ్ అపీరెన్స్ రావాలి కదా, సో అందుకే నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు, జస్ట్ నార్మల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి ఇట్లా ఉంటుంది అనమాట చీర మొత్తం. మొత్తం ఇదంతా డిజిటల్ ప్రింట్. ఇవి మంగళగిరి డిజిటల్ ప్రింట్ జరీ శారీస్ అండి. మనకి మీరు ఎన్నాళ్ళు వేసుకున్న అలానే ఉంటాయి, వాషబుల్. మీరు ఎట్లా మంచిగా ఉతుక్కుంటారు చూసారు Pattu sarees, అలా ఉతుక్కొని మీకు ఎన్ని పెళ్ళిళ్ళకైనా దేనికైనా ఎన్ని సంవత్సరాలైనా అలానే ఉంటాయి అన్నమాట ఈ శారీస్. ఏమి చేంజ్ అవ్వడం కానీ సో అలా ఏమీ ఉండదండి. సో ఇదన్నమాట. వీటికి ఐరన్ కూడా అవసరం లేదు తెలుసా అండి మీకు. జస్ట్ మీరు మంచిగా వేసుకొని ఉతుక్కొని అక్కడ పెట్టేసుకోవడమే. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అసలు చీరలు అయితే. Just eleven hundred and ninety nine free shipping. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నేను ఇప్పుడే వచ్చేస్తాను వాట్సాప్లోకి. ఓకే, కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ నాకు చాలా బాగా నచ్చాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రే, ఇక్కడ వచ్చేసి మనకి బ్లూ వచ్చేసింది. సో ఇది కూడా బాగుంది. ఇది ఒక రకమైన pinkish onion pink colour. Next ఇక్కడ వచ్చేసి మనకి గ్రీన్ వచ్చేసింది, చాలా బాగుందండి. సో నచ్చిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి దయచేసి. మీకు వీటిలో ఏ చీర అయితే నచ్చిందో ఆ చీర మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయచ్చు. నేను అవైలబుల్ ఉందో లేదో చెప్పేస్తాను. ఎందుకంటే ఆర్డర్ నేను వీడియో పెట్టిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్స్ వచ్చేస్తాయండి నాకు. సో ఒకసారి చెప్పాలంటే కొంతమందికి నాకు రిప్లైస్ ఇవ్వడానికి కూడా టైం లేనంత ఇదిగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కానీ చూసుకొని నిదానంగా కొంచెం లేట్ అయినా వాళ్ళకి రిప్లై ఇవ్వడానికే చూస్తామండి, ఖచ్చితంగా ఇస్తాం కూడాను. సో ఎవరైతే మనీ పంపిస్తారో కొంచెం, సో నాకు పదే పదే కొంచెం మెసేజెస్ పెట్టండి. అక్క మేము మనీ పంపించాం, మీరు మెసేజ్ చూడలేదు అని అంటూ ఉంటారు కొంతమంది. సో ఒకసారి మనీ పంపించిన వాళ్ళు పదే పదే పెట్టండి, ఓకేనా? పెడితే మేము తొందరగా చూడటానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో మీ డబ్బులు కానీ మీ చీరలు కానీ మీకు రీచ్ అయ్యేంత వరకు చాలామంది ఏంటి అంటే టైమర్ ఆన్ చేసుకుంటున్నారండి, డిసప్పియర్ మెసేజ్ ఆన్ చేస్తున్నారు. సో దయచేసి అది ఆన్ చేయకండి. మీరేం చీర బుక్ చేసుకున్నారు, అసలు మనం ఏం మాట్లాడుకున్నాం, ఇదంతా మాకు తెలియాలి కాబట్టి సో దయచేసి అవన్నీ ఆపకండి, ఎందుకంటే అవి మస్ట్ నీడ్ అండి. సో దయచేసి ఇలా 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 చెప్పాల్సి వస్తుంది నాకు నేను. అలానే మనకి గ్రూప్స్ కూడా ఉన్నాయి, నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను, ఒకసారి మీరు చెక్ చేయండి. కొత్తవి ఏమన్నా వస్తే దాంట్లో నేను ఇంక నుంచి పెడతానండి. మా బిఫోర్ కూడా పెట్టేదాన్ని, బట్ ఎక్కువగా యూట్యూబ్లోనే పెడతా ఉండేవాళ్ళం అనమాట. సో ఇంక నుంచి మీకు కావాలి అది చేయాలి అనుకుంటే మనకి ఇంక నుంచి డ్రెస్సెస్, శారీస్ ఇవన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి. డేకి నేను ఏదో ఒకటి రెండు మూడు మోడల్స్ కొత్తవి చూపిస్తూనే ఉంటాను. సో దయచేసి మీరు అలాగా తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇవి మాత్రం చాలా బ్రాండెడ్ శారీస్ అండి, చాలా బాగుంటాయి, అసలు మిస్ చేసుకోకండి. మీరు కట్టుకుంటే మాత్రం ఒక మంచి రిచ్ లుక్ ఉంటుంది అనమాట ఈ చీరలు కట్టుకుంటే, అంత బాగుంటుంది. సో ఎప్పుడైనా నేను అదే ఆలోచిస్తాను, మనం పెట్టే డబ్బులు తక్కువ ఉండాలి, మనకు వచ్చే లుక్ ఎక్కువ ఉండాలన్నమాట. అంటే ఈ చీరలు కట్టుకుంటే ఒక మూడు నాలుగు వేలు పెట్టి కొనుక్కున్న చీరలాగా అయితే ఉంటుందండి, మీరు ఏదో ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి కొనుక్కున్న చీరలాగా అయితే ఉండదన్నమాట. సో నేను నా టేస్ట్ కూడా అలానే ఉంటుంది అనమాట. మనం మనకి క్లాత్ బాగుండాలి, తక్కువ రేట్కి రావాలి అనే దాంట్లోనే ఉంటానండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్.